జరిగాయి. అంతెందుకు తెల్లారా, లడ్డు వెంకటేశ్వర స్వామి గారు ఈ ప్రపంచంలో ఒక మంచి దేవుడు, భక్తి గల కొండ అంటే మన తిరుమల కొండ. ఆ యొక్క ప్రసాదం అంటే రెండు చేతులు ఎత్తుకొని దండం పెట్టుకొని మన ప్రసాదం అంతంత అంతం ఇస్తారు అందరికీ.
హలో అన్నా, చెప్పన్నా.
దాన్ని దండం పెట్టి నోట్లో వేసుకుంటాం. ఆ ప్రసాదంలో గత ఐదు సంవత్సరాలమ్మా, ఈ సంవత్సరంలో మా గొడ్డు మాంసం, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, అలాగే చేప, ఎంత అన్యాయం అంటే అమ్మా, ఈ కలిపి లడ్లు మనం తయారు చేసి ఇచ్చారమ్మా.
హలో, సరే
అంటే ఎంత అన్యాయం చూడండి. మన దేవుడు సంబంధించినటువంటి గుడిలో ఇటువంటి దాన్ని తయారు చేసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ తినిపించారు.
హలో అన్నా,
మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, వెంకటేశ్వర స్వామి గారు అంటే ప్రపంచం అంతా కూడా బ్రహ్మాండమైన దేవుడు.
చెప్పు telugu varthalu
కాబట్టి ఆ పరిస్థితిలో మన రాష్ట్రాన్ని అన్యాయం చేశారు మా గత గత గవర్నమెంట్ పాలకులు.
తెలియదు.
అది ఆలోచించుకోవాలి మీరు. ఇప్పుడు మాటలు చెప్తున్నారు, అవన్నీ టెస్ట్ చేస్తే అన్ని బయటపడ్డాయమ్మా. అదేం మనం కావాలని చెప్పింది కదా తల్లి.